Hi friends, welcome back to my channel. ఆంగ్ల సంవత్సర రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు మీనరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉన్నది. ఆరోగ్య విషయాలయందు, కుటుంబ వ్యవహారాలయందు జాగ్రత్తలు అవసరం. ముఖ్యమైన వ్యవహారములందు సమస్యలు తప్పవు. ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ఆకస్మిక ధన వ్యయము. ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. విద్యా విషయంలో జాగ్రత్త అవసరం. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సభ్యులతో వివాదాలు బాధిస్తాయి. అన్ని విషయాలలో ప్రశాంతంగా ఉండటం మంచిది. వ్యవసాయ రంగం ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులు నూతన పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. కోర్టు వ్యవహారాలు అనుకూలం. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. అన్ని రంగాల వారు జాగ్రత్తగా ఉండాలి. శత్రు సంబంధ సమస్యలు కొంతవరకు ఈ రాశి వారిని బాధిస్తాయి. ఇక మాసాల పరంగా ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఈ మాసం అనుకూలంగా ఉన్నది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వాహన యోగం ఉన్నది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. సోదరులతో చిన్నపాటి కలహ సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశములు లభిస్తాయి. ఇక ఫిబ్రవరి ఈ మాసం మిశ్రమంగా ఉన్నది. వృధా ప్రయాణ సూచనలు ఉన్నాయి. కొన్ని పనుల పట్టుదలతో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులను ఈ రాశివారు కలుసుకుంటారు. వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఇక మార్చ్ ఈ మాసం అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో వివాదములు కలుగుతాయి. వ్యాపార పరంగా కొంత జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మిక చింతన మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మిత్రులు కూడా శత్రువులుగా మారుతారు. ధనవ్యయ సూచనలు ఉన్నాయి. చేపట్టిన పనులలో ఆటంకములు కలుగుతాయి. ఇక ఏప్రిల్ ఈ మాసం అనుకూలంగా లేదు. ధన వ్యయము, శారీరక ఆరోగ్యములు, పనులయందు ఆలస్యము కలుగును. వ్యవసాయ మూలక నష్టములు, అకారణ కలహములు కలుగును. కుటుంబ కలహాలు బాధించును ఈ రాశి వారిని. అలాగే మే ఈ మాసం అనుకూలంగా లేదు. మానసిక ఆందోళనలు, బంధుమూలక సమస్యలు, ఇంట బయట మాట పట్టింపులు వస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. సంతాన విద్య విషయాలలో శ్రద్ధ వహించాలి. ఉద్యోగమున స్థాన చలనములు ఉన్నాయి. ఇక జూన్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. గృహమున బంధుమిత్రులతో ఆనందముగా ఉంటారు. ధనాదాయము బాగుండును. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు.
కొన్ని పనులు వాయిదా వేయడం ఈ రాశి వారికి మంచిది. ఇక జూలై ఈ మాసం అనుకూలంగా లేదు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపార వ్యవహారముల నష్టములు, నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఈ రాశి వారిని మందగిస్తాయి. ఉద్యోగమున అధికారులతో జాగ్రత్త అవసరం. ఇక ఆగస్టు ఈ మాసం అనుకూలంగా లేదు. కుటుంబ సభ్యులతో వివాదములు, శుభకార్యములకు ఖర్చులు పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి ఈ రాశి వారికి పూర్తి కావు. ప్రయాణములయందు జాగ్రత్త అవసరం. ఇక సెప్టెంబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. విద్యార్థుల కష్టానికి తగిన ఫల ప్రతిఫలం పొందుతారు. గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మానసికంగా ప్రశాంతంగా ఉండడం మంచిది. ఇక అక్టోబర్ ఈ మాసం మీకు మిశ్రమంగా ఉన్నది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కావు. ధన వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. దూర ప్రయాణములు వాయిదా వేయడం ఈ రాశి వారికి ఎంతో మంచిది. అధికారుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక నవంబర్ ఈ మాసం మిశ్రమంగా ఉన్నది. వృధా ఖర్చులు ఈ రాశి వారికి పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ఊహించని స్థానచలనాలు, ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి ఈ రాశి వారిని. డిసెంబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. వ్యాపారపరంగా ఊహించని లాభాలు అందుకుంటారు. బంధుమిత్రుల సహాయ సహకారములు అందుతాయి. నూతన పరిచయాలు అనుకూలిస్తాయి. ఆరోగ్య విషయంలో వీరు కాస్త జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇక వీటన్నింటికీ పరిహారం దశరథ ప్రోక్త శని స్తోత్రం నిత్య పారాయణం చేయాలి. నిత్యం పారాయణం చేయాలి. శనీశ్వరునికి తైలాభిషేకం చేయించాలి. కేజీ పావు నల్ల నువ్వులను దానంగా ఇవ్వాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.